శ్రీ శారదామాత వచనామృతంలో మనలో ఒకరిగానే టాపిక్ కంటిన్యూషన్ అండి. రథయాత్రోత్సవం సెప్టెంబర్ పంతొమ్మిది వందల పన్నెండు. ఉదయం ఏడు గంటలకు గౌరీమా ఆశ్రమానికి వెళ్ళాను. అక్కడే భోజనం చేయమన్నారు వారు. ఉదయాన్నే మాతృదేవి వద్దకు వెళ్ళాలనుకున్నాను, కానీ వీలు కాలేదు. ఆశ్రమంలో గౌరీదేవులకు నైవేద్యం, భక్తుల సేవ అంతా పూర్తయ్యేటప్పటికి మధ్యాహ్నం రెండు గంటలయ్యింది. సాయంత్రం దాదాపుగా నాలుగు గంటలకు గౌరీమాను కూడా తోడుకొని మాతృదేవి వద్దకు వెళ్ళాను. మేము వెళ్ళేసరికి మాతృదేవి గురుదేవుల సాయంకాలం నైవేద్యం నిమిత్తం కూర్చొని ఉన్నారు. నైవేద్యం అర్పించాక లేచి వచ్చారు. గౌరీమా ఆమెను పక్కకు తీసుకువెళ్ళి ఏదో చెప్పారు. తర్వాత నన్ను కూడా పిలిచారు. నేను మాతృదేవి కోసం ఒక పట్టు చీర కొని తీసుకొని వెళ్ళాను. ఆ చీరను ఆమె పాదాల వద్ద సమర్పించి, అమ్మ మీరు దీనిని తప్పక ధరించాలని చెప్పాను. దానికి మాతృదేవి చిరునవ్వుతో, ధరిస్తాను, ధరించకుండా ఉండగలనా అని అన్నారు. భక్తులు మాతృదేవికి ప్రణామాలు చేయడానికి వస్తున్నారని తెలియగానే బయటికి వసార వసారాలోకి వచ్చాం. ఒక భక్తుడు చక్కగా వికసించిన గులాబీలు, చామంతి పువ్వులు, మల్లె పువ్వులు, పళ్ళు, తీపి భక్ష్యాలు మొదలైనవి తీసుకుని వచ్చాడు. వాటిని మాతృదేవి పాద పద్మాల వద్ద సమర్పించి పాదపూజ చేయసాగాడు. ఎంతటి అద్భుత దృశ్యం అది! మాతృదేవి చిరునవ్వుతో శిలాప్రతిమలా కూర్చొని ఉన్నారు. మెడలో భక్తుడు తెచ్చిన మల్లె పువ్వుల మాల, ఇంకా పాద పద్మాల వద్ద గులాబీలు, పుష్పగుచ్చాలు. పూజ పూర్తి కాగానే ఆ భక్తుడు పళ్ళు, తీపి భక్ష్యాల నుండి ఒక్కొక్కటి తీసి మాతృదేవికి ఇస్తూ వాటిని ప్రసాదం చేసి ఇవ్వమన్నాడు. అది విని గౌరీమ, అమ్మ మీరు మంచి భక్తుడి పాలుపడ్డారు, రుచి చూసే తీరాలని చెప్పారు. మాతృదేవి నవ్వుతూ, అంతా వద్దు, కాస్త ఇవ్వు అంటూ ఒకంత పుచ్చుకొని ఆ భక్తుని చేతికి అందించారు. ఒక్కొక్కటిగా అతడు తీసుకొని తలపై ఉంచుకొని ఆనంద పారవస్యంలో మాతృదేవికి ప్రణామాలు చేసి సెలవు పుచ్చుకున్నాడు. మాతృదేవి తమ మెడలోని పూలమాలను తీసి గౌరీమ మెడలో వేశారు. మాతృదేవి పాదాలకు సమర్పించిన పువ్వులను భక్తులు తీసుకుని వెళ్ళారు. భూదేవి రథం తయారు చేసి గురుదేవుల చిత్రపటాన్ని దానిలో అమర్చాడు. ఏదో అత్యవసరమైన పని ఉండడం వల్ల గౌరీమ త్వరగా వెళ్ళిపోయారు. నేను మెట్ల దాకా వెళ్ళి ఆమెని సాగనంపి వచ్చాను. గౌరీమ గురించి సంభాషణ మొదలైంది. మాతృదేవి, ఆ ఆశ్రమంలోని స్త్రీలు ఎంత సేవ చేస్తున్నారు! రోగుల మలమూత్రాదులను సైతం వారు తమ చేతులతో తీసి శుభ్రం చేస్తున్నారు. గౌరీ, సంసార జీవితంలో ఉంటే ఇటువంటి పనులు చేయలేరు కదా, అందువలనే గురుదేవులు వారి చేత ఇటువంటి పనులు చేయిస్తున్నారు. ఇదే వారికి చివరి జన్మ. పక్క గదిలో గురుదేవులను రథంలో ఆశీలనం చేశారు. మాతృదేవి మంచం మీద కూర్చొని గురుదేవులను తిలకిస్తూ పరమానంద భరితులైనారు. భూదేవ్ తదితరులు రథాన్ని మెల్లగా లాగుతూ కిందకు తీసుకుని వెళ్ళారు. అక్కడి నుండే గంగా తీరం వరకు వెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చారు. తర్వాత భక్తురాళ్ళు మేడ మీద రథాన్ని లాగారు.
చివరకు మాతృదేవి రాదు మాకు వారితో పాటు నేను కూడా రథాన్ని లాగాను. ఆలస్యంగా వచ్చిన వారికి మాతృదేవి రథం లాగిన వైనం గురించి వివరించారు. భక్తురాలు ప్రసాదం పుచ్చుకొని ఒక్కొక్కరుగా తిరిగి వెళ్ళిపోయారు. రాత్రి నైవేద్యం ఆరాత్రికం పూర్తయ్యాక మాతృదేవి నాకు ప్రసాదం ఇచ్చారు. ఆ రోజు నేను తిరిగి ఇంటికి వెళ్ళేసరికి రాత్రి పదకొండు గంటలయ్యింది. వీధిలో రథాన్ని లాక్కొని వెళ్తూ ఉన్నప్పుడు మాతృదేవి, అందరూ పూరికి వెళ్ళలేరు కదా, ఎవరు ఇక్కడ రథంలో గురుదేవులను దర్శించుకున్నారో వారికి సద్గతి లభిస్తుందని చెప్పారట. ప్రస్తుతం గౌరీమ ఆశ్రమ బాలిక బాలికల పాఠశాల పనుల్లో ఉంటున్నందున అనుకున్నప్పుడల్లా మాతృదేవిని దర్శించుకోవడానికి నాకు వీలుండేది కాదు. రాధాష్టమి అంటే రాధ యొక్క జన్మదినం. అయినా నేడు అవకాశం దొరికినందువల్ల మాతృదేవి వద్దకు వెళ్ళాను. అప్పుడు మాతృదేవి స్నానానికే గంగానదికి బయలుదేరుతున్నారు. పక్క గదిలో కూర్చొని నూనె రాసుకుంటున్నారు. నూనె రాసుకుంటున్నప్పుడు నమస్కారం చేయరాదంటారు కనుక నేను మాతృదేవికి ప్రణామం చేయలేదు. నన్ను చూడగానే మాతృదేవి, రా తల్లి రా, ఉదయమే వచ్చావు, మంచిది, ఈ రోజు రాధాష్టమి, మంచి రోజు, కూర్చో, స్నానం చేసి వస్తానని అన్నారు. నేను కూడా వెంట వస్తాను అనగానే సరే అన్నారు. కానీ చినుకులు పడుతూ ఉండటం వల్ల గోలమ్మ నన్ను వారించారు. మాతృదేవి కూడా ఆమె మాటలను సమర్థిస్తూ అవునన్నారు. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తానని అన్నారు. దాంతో నేను అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. సాధు స్వభావురాలైన చిన్న బాలికలా మాతృదేవి ప్రవర్తించడాన్ని మేము పలు సందర్భాల్లో గమనించి ఉన్నాం. ఎవరి మనోభిష్టానికి కూడా విరుద్ధంగా తమ అభిప్రాయాన్ని అమ్మ వెల్లబుచ్చేవారు కాదు. నిజానికి గంగా దర్శనం కంటే మాతృదేవి పావన సాంగత్యాన్ని నేను అధికంగా అభిలషించాను. లెక్కలేనన్ని బహిక బాధ్యతలతో ముడిపడి ఉన్న నా ఒంటి నా వంటి వారికి మాతృదేవి వద్దకు వెళ్ళడానికి తీరికే దొరకదు. భాగ్యవశాత్తు ఎప్పుడో అవకాశం దక్కినప్పుడు ఆమెను ఒక్క నిమిషం కూడా విడిచి ఉండడానికి మనసు ఒప్పదు. కానీ మాతృదేవి మాటలు విన్న గోలమ్మ, ఆమె రాకపోతే ఏమీ నష్టపోదు, మీ పవిత్ర పాదాలు సోకితే చాలు, సమస్తం లభిస్తుందని అన్నారు. నేను కూడా తల ఊపాను. కానీ మాతృదేవి అలా అనకు, ఆహా గంగామాత గంగామాతయే కదా అని అన్నారు. మాటల్లో కానీ చేతల్లో కానీ మాతృదేవి తమ దివ్యోన్నతిని ఎన్నడూ వెల్లడించేవారు కాదు. సామాన్యమైన వ్యక్తి అని జనం అనుకునేలా ఆమె వ్యవహరించేవారు. కానీ ఎంతో అరుదుగా పుణ్యాత్ములైన కొందరు భక్తులపై తమ అవ్యాజ దయామృతాన్ని కురిపించడాన్ని మేము చూసి ఉన్నాం. పైన కూర్చొని గంగలో స్నానం చేసి వచ్చానని అన్నారు. తమ పాదపద్మాలను అర్చించాలనే కోరిక నాకున్నదని ఆమె గ్రహించారని నేను తెలుసుకున్నాను. అమ్మా నిత్యపావని, పావనం అవడానికి గంగలో స్నానం చేయడం మీకు అవసరమని మనసులో అనుకున్నాను. సత్వరమే వెళ్ళి పువ్వులతోనూ గంధంతోనూ మాతృదేవి పాదాల వద్ద కూర్చునేసరికి తులసి దళాలను పాదాల మీద చేయవద్దు, పాదాల మీద పెట్టవద్దని చెప్పారు. మాతృదేవి పాదాలను పూజించి ప్రణామం చేసి లేచాను. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తానండి.